B9 news కి స్వాగతం. రాష్ట్రంలోని మత్స్యకారుల అభివృద్ధి సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోందని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వం నుండి 100% సబ్సిడీతో వచ్చిన చేప పిల్లలను వడ్డేపల్లి చెరువులో విడుదల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి హాజరై రాయితీ చేప పిల్లలను అధికారులు మత్స్యకారుల సమక్షంలో చెరువులోకి విడుదల చేశారు. అనంతరం ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి జిల్లా అధికారులు, జిల్లా మత్స్యశాఖ అధికారి నాగమణి, మత్స్యకార సంఘం నాయకులు మాట్లాడారు. కార్యక్రమంలో మత్స్యశాఖ అదనపు సంచాలకులు శంకర్రావుతో జిల్లా మత్స్య సహకార సంఘం చీఫ్ ప్రమోటర్ మల్లేశం, మత్స్య సహకార సంఘం ప్రతినిధులు, మత్స్యకారులు పాల్గొన్నారు.
కొంచెం అక్కడే.
ఎమ్మెల్యే కొంచెం.
ఈ కార్యక్రమాన్ని గత 10 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఈ సంవత్సరం ఇంకా భారీగా కూడా ప్లాన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో ఎలాంటి ట్రాన్స్పరెన్సీగా ఉండాలని చెప్పి ఈసారి కొత్తగా ఒక యాప్ కూడా పెట్టారు. ఆ యాప్ ద్వారా మొత్తం వెహికల్ ట్రాకింగ్ అంతా కూడా జరుగుతుంది.
రాష్ట్రం నుంచి రాష్ట్రం లాంచింగ్ చేయడానికి వచ్చిన మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి రాష్ట్రం తరపున ఇక్కడ ఈరోజు వడ్డేపల్లి చెరువులో లాంచింగ్ జరుగుతుంది. నిన్న 2 జిల్లాలలో జరిగింది. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద 6 జిల్లాల్లో లాంచింగ్ జరుగుతుంది. దీనికి మేము PMMSY scheme కింద స్కీమ్స్ కూడా రైతులకి ఇస్తున్నాం, మన మత్స్యకారులకు ఇస్తున్నాము. చేపల చెరువులు తవ్వడము, తర్వాత వెహికల్స్, 2 వీలర్స్, 4 వీలర్స్ అంటే డిఎఫ్ఓ గారి ద్వారా అప్లికేషన్స్ మాకు హెడ్ ఆఫీస్కి వస్తాయి.
కార్మిక సోదర సోదరిమణులకందరికీ కూడా వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా వాళ్ళ మీద ఆర్థిక భారం పడకుండా ఉచితంగా చేపల పంపిణీ కార్యక్రమం చేపట్టడానికి 2025 సంవత్సరంలో ఈ మధ్య కాలంలో మనం టెండర్లు ఫైనల్ చేయడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు నిన్న నుంచే మనకు ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో ప్రస్తుతం మన కెపాసిటీ ఉన్నదాని ప్రకారం ఇక్కడ మనకు 50% మాత్రమే ప్రస్తుతానికి, మన తర్వాత ప్రభుత్వం తరపున తదుపరి ఆదేశాలు వచ్చిన తర్వాత మిగతా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ ఈ ప్రారంభోత్సవం యొక్క గౌరవ ఈ అవకాశాన్ని అందరూ కూడా మత్స్యకార సోదర సోదరులందరూ కూడా వినియోగించుకొని రకరకాల స్కీమ్స్ కూడా ఉండడం జరిగింది. ఇదే కాకుండా మీకు అందరికీ కూడా తెలుసు, ప్రభుత్వం తరపున మీరు మత్స్యకారుల అభివృద్ధి కోసం రకరకాల పథకాలను కూడా సబ్సిడీ పథకాల కింద కూడా తేవడం జరిగింది. అవన్నీ కూడా
మరియు మత్స్యకారులకు
ప్రతి సంవత్సరం ఈ నెల ఒక శుభ కార్యక్రమం, ఒక పండుగ వాతావరణంలో ఉండే విధంగా ఈ చేప పిల్లల పంపకాలు. గతంలో 700 చిల్లర చెరువులు ఉంటే ఈసారి 800 చిల్లర చెరువులు, 811 చెరువులకు ఇలా పంపిణీ చేయబడుతున్నది. అది కూడా 100% సబ్సిడీ గతంలో ఎట్లయితే ఉన్నదో అదేవిధంగా కొనసాగిస్తూ, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు 50% అనేది ఫస్ట్ ఫేజ్లో ఇస్తున్నారు. తప్పకుండా కూడా పెంచుతారు తప్ప తగ్గించడం అనేది ప్రభుత్వంలో ఉండదు అనేది కంపల్సరీ. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిదీ కూడా పెంచడమే తప్ప ఎక్కడ కూడా తగ్గించి ఇది చేయటం అనేది లేదు. ఆ విధంగా చెప్తే 50% అని చెప్తే కొద్దిగా ఇదిగా తీసుకొని ముందస్తు పడితే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు అన్నట్టు దీన్ని ఇవాళ తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మరోసారి తీసుకుపోయి గుర్తు చేసే విధంగా చేస్తాను.
వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయాలి. డాక్యుమెంట్స్ అంటే ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్, ఓన్ అయితే ఓను, రిజిస్టర్ అయితే రిజిస్టర్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి. అవన్నీ అయిపోయిన తర్వాత ఒక డేట్లో మేము వాళ్ళకి టెండర్కి పిలుస్తాం. ప్రీ బిడ్ క్వాలిఫికేషన్ అంటారు. ఈ ప్రీ బిడ్ క్వాలిఫికేషన్లో వాళ్ళు వేసిన ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, వాళ్ళు బిడ్ డాక్యుమెంట్ ఫీజు అది పేమెంట్ చేశారా లేదా, ఈఎండి కట్టారా లేదా, ఇవన్నీ వెరిఫై చేసుకుంటాం. వెరిఫై చేసుకున్న తర్వాత ప్రీ క్వాలిఫికేషన్లో మా ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటన్ని ప్రకారంగా ఉంటే నెక్స్ట్ స్టేజ్కి వాళ్ళని ఫార్వర్డ్ చేస్తాం. దీని తర్వాత ఏం చేస్తామంటే ఫామ్ ఇన్స్పెక్షన్ అంటారు. అంటే క్షేత్రస్థాయిలో ఫామ్ని ఇన్స్పెక్షన్ చేస్తారు. అంటే వీళ్ళు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ ప్రకారంగా అక్కడ ల్యాండ్ ఉందా లేదా, ఈ ల్యాండ్లో వాళ్ళు చేప పిల్లల్ని పెంచడానికి అనువుగా అక్కడ చెరువు తవ్వుకున్నారా లేదా, వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, అక్కడ ప్రొడక్షన్ జరిగి సీడ్ రేర్ చేయడానికి వీలుగా అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేదా మేము చెక్ చేస్తాం. చెక్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి సెకండ్ ఇన్స్పెక్షన్కి వెళ్ళి సీడ్ ఏ సైజులో సీడ్ అక్కడ వేసుకున్నారో అవన్నీ కూడా తనిఖీ చేసిన తర్వాత దీనికి ఒక టెక్నికల్ ఇన్స్పెక్షన్ కమిటీ కూడా జిల్లా కలెక్టర్ గారు వేస్తారు. ఆ కమిటీ ఇన్స్పెక్షన్ యానిమల్ హస్బెండరీ వాళ్ళు, రెవెన్యూ దగ్గర నుంచి district fisheries officer, DFCS president, ఈ నలుగురు ఈ టెక్నికల్ ఇన్స్పెక్షన్ టీం కింద వెళ్ళి క్షేత్రస్థాయిలో ఇవి అన్ని చేప పిల్లలు పెంచే విధంగా ఆ చెరువులు అనుకూలంగా ఉన్నాయా లేదా, అక్కడ ప్రొడక్షన్ జరుగుతుందా లేదా అనేది చేసిన తర్వాతనే అప్పుడు ఫైనాన్షియల్ బిడ్ ఓపెన్ చేస్తారు. అప్పుడు దాని ప్రకారంగా L1 ఎవరు ఫైనలైజ్ అయ్యారో ఆ రేట్ నెగోషియేషన్ జరిగిన తర్వాత మేము వాళ్ళకి సప్లై ఆర్డర్ ఇస్తాము, వాళ్ళతో అగ్రిమెంట్ అవుతాము. దీనికి ముందుగా పర్ఫార్మెన్స్ గ్యారంటీ కూడా కట్టుకుంటాం. అంటే మధ్యలో వాళ్ళు ఏ రకమైన కారణాల వలన పిల్లలు కనుక మనకి ఉత్పత్తి చేయకపోతే వాళ్ళకి ఏదైతే కేటాయించామో ఆ చెరువుల్లో వెంటనే వాళ్ళది పర్ఫార్మెన్స్ గ్యారంటీ కూడా మనము మన దగ్గర పెట్టేసుకుంటాం అనమాట. సో ఈ నామ్స్ అన్నిటిని పెట్టుకొని మళ్ళీ ఈసారి ఇంకా అంటే లాస్ట్ టైం గతంలో కూడా యాప్ ఉంది, ఇప్పుడు కూడా ఇంకొంచెం దాన్ని అప్గ్రేడేషన్ చేసి టీ మత్స్య యాప్ అనేది ఒకటి ఏర్పాటు చేశారనమాట. అయితే అందులో ఏంటంటే 3 స్టేజెస్ ఉంటాయి.
ఫస్ట్ స్టేజ్లో ఏంటంటే సప్లయర్ కూడా వాళ్ళ సీడ్ ఫార్మ్స్ అన్నిటిని లాగిన్ చేసుకోవాలి, అందులో ఆ యాప్లో అప్లోడ్ చేసుకోవాలి, ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళి లైవ్ లొకేషన్ అది పెట్టుకోవాలి. దాని తర్వాత సెకండ్ స్టేజ్ ఏంటంటే ఎఫ్డిఓ లాగిన్లో వాటిల్లో ఓకే చేస్తారు. దాని తర్వాత డిఎఫ్ఓ లాగిన్ వస్తుంది. డిఎఫ్ఓ లాగిన్లో కూడా అంతా క్లియర్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ వెహికల్ కన్సర్న్ ఫామ్ దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు చాయసిస్ నెంబరు, డ్రైవర్ది, ఈ వెహికల్ ఫొటోస్ ఇవి అప్లోడ్ చేసి ఎంత సీడ్ వేశారు, అందులో కట్ల ఎంత వేశారు, రోహ ఎంత వేశారు, మృగాల ఎంత వేశారు, స్కార్పియో సిప్రినస్ స్కార్పియో ఎంత పిల్ల వేశారు అనేది చెప్పి వాళ్ళు యాప్లో లాగ్ చేస్తారు. దాని తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత మేము మళ్ళీ అది కమిటీ సమక్షంలో కౌంటింగ్ చేస్తాము. చిన్నపిల్ల అయితే ర్యాండమ్ శాంపిలింగ్ తీసుకొని బ్యాగ్స్లో ఒక కవర్కి 1000 వచ్చినట్టు ర్యాండమ్ శాంపిలింగ్ చేసి చేస్తాం. ఒకవేళ పెద్ద పిల్ల అంటే ఇప్పుడు ఇది పెద్ద చెరువు, ఇక్కడ ఏం చేస్తారంటే వేయింగ్ మెథడ్తో అనమాట. ఒక హాపాలో వచ్చి ఒక హ్యాండ్ నెట్ తీసుకొని ఆ హ్యాండ్ నెట్లో ఫిష్ తీసుకొని అది ఎన్ని కేజీలు వచ్చింది, ఒక కేజీకి ఎన్ని తూగాయి ఇంటూ వేసుకొని డ్రమ్స్ వారీగా క్యాలిక్యులేషన్ చేసుకొని మనం చెరువుల్లో వదలడం జరుగుతుంది. కమిటీ సమక్షంలో జరుగుతుంది ఇదంతా. దాని తర్వాత మేము యాప్లో ఓపెన్ చేసి కట్ల ఇంత వచ్చింది, రోహి ఇంత వచ్చింది, మృగాల ఇంత వచ్చిందని మేము మళ్ళీ లైవ్లో ఇక్కడ కూడా same driver number, chassis number, ఈ వెహికల్ అంటే అక్కడ పంపించిన వెహికల్ ఇక్కడ పంపించిన వెహికల్ కూడా సేమ్ ఉన్నాయో లేదో మనకి తెలిసిపోతుంది. మాకు ముందు వాళ్ళు ఏదన్నా పెట్టినండి, ఇక్కడ వచ్చిన తర్వాత మనకి ఏది ఉంది యాప్లో అక్కడ హెడ్ ఆఫీస్లో మానిటర్ చేస్తారు. సో సప్లయర్ పంపించిన యాప్ ఇది సేమ్ ఉన్నాయో లేదో మనం టాలీ చేసుకుంటాం. ఇదంతా ప్రొసీజర్.
అందరికీ జై హింద్. ఈరోజు మన భారతదేశంలో గత సెప్టెంబర్ 29 నాడు ఉత్తరప్రదేశ్ గాజియాబాద్లోని లోహియా నగర్లో హిందీ భవన్లో ఈరోజు ప్రపంచం మొత్తము గౌరవంగా ఆదర్శంగా తీసుకున్నటువంటి వ్యక్తి ఈరోజు ఎవరంటే మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. వారి జీవితాన్ని ఈరోజు ప్రపంచం మొత్తం ఆదర్శంగా తీసుకుంటుంది. ఈరోజు మహామేధావులు, ఈరోజు పెద్ద పెద్ద ప్రొఫెసర్లు, ఈరోజు సాధువులు, సంతువులు, ఈరోజు ఎంతోమంది ఈరోజు వారి జీవితాన్ని చాలా ఆదర్శంగా తీసుకుంటున్నారు. కానీ మన భారతదేశంలో గజియాబాద్కు చెందినటువంటి ఒక సంత్ మహాంత్ వ్యక్తి అయినటువంటి నర్సింగ్ ఆనంద్ అనే ఒక మహాంత్ వ్యక్తి ఈరోజు మొహమ్మద్ ప్రవక్త గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈరోజు దేశం కాదు ప్రపంచం మొత్తం దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. మేము ఈరోజు మఖ్తల్ జమాయత్ ఉలేమా హింద్ తరపు నుండి, శాఖ నుండి ఈరోజు ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి మేము ఒకటి విన్నవిస్తున్నాము. గతంలో కూడా ఇది.